vijayatwins ఛానల్కి స్వాగతం. నాతో చాలామంది ఫ్రెండ్స్ కానీ లేకపోతే మా ఇరుగు పొరుగు వాళ్ళు కానీ చెప్పే ఒకే మాట, మీ పిల్లలు గుడ్ గర్ల్స్లా ఉంటారు, మీ పిల్లలు మీరు చెప్పిన మాట బాగా వింటారు అనని చెప్తూ ఉంటారు తరచుగా. సో అలా ఉండడానికి నేనేమేం చేస్తాను, ఎలా ఉంటాను మా పిల్లలతో అనే దాని గురించి ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం గమనించాల్సింది ఏంటంటే, ఎవరమైనా సరే, మనం మనుషులమైనా సరే, లేకపోతే ఏమైనా జంతువులైనా పక్షులైనా సరే, మనం ఇంట్లోనే ఉన్నామంటే, నాలుగు గోడల మధ్యలో ఉన్నామంటే మనకు అసలు ఎప్పుడు ఏమీ తెలియదు. పక్షులైనా సరే గూట్లోనే ఉన్నాయంటే వాటికి ఎగరటం కూడా తెలీదు. సో మనం మన పిల్లలకి వదిలేసేయాలి అన్నీ నేర్చుకోవడానికి. అంతేగాని మనం ఓవర్గా నీకు అది చేత కాదు ఇది చేత కాదు అన్నం తినిపించడం కానీ, బట్టలు వేయడం కానీ, లేకపోతే పనులు ఏం చేయించకుండా నీకేం రాదు అని మనమే ఎదురు చేయడం, ఇలాంటివి చేయకూడదు. ఇది అసలు కరెక్ట్ కాదు అని నా ఒపీనియన్. అలాగని అసలు వదిలేసేయాలా, పట్టించుకోకుండా ఉండాలా అని ఎవరైనా కామెంట్ చేస్తారేమో, అసలు ఎలాగూ వదిలేయం మనం పేరెంట్స్ అన్నాక, అసలు వదిలేయడం అనేది అసలు జరగనే జరగదు. కానీ ఓవర్ ప్యాంపర్ చేయకుండా, ఓవర్ కేరింగ్ చేయకుండా కొంచెం వాళ్ళని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా ఉండడం కరెక్ట్ అని నాకు అనిపించిద్ది. నేనైతే అలాగే ఉంటాను. నేను ఎలా అంటే ఫస్ట్ నుండి, చిన్నప్పటి నుండి కూడా, పుట్టిన దగ్గర నుంచి నాకు గాంగ పిల్లలు పుట్టారని ఓవర్గా పద్దాకులు ఎత్తుకొనే ఉండడం, లేకపోతే ఫుడ్ గంటకోసారి లేకపోతే అరగంటకోసారి అది తిను ఇది తిను అనని వెనకాల తిరిగి పెట్టడం అలా అసలు చేసేదాన్ని కాదు. ఎప్పుడైనా సరే పిల్లలు ఏడవాలి, ఆకలికైనా సరే, చిన్న పిల్లలైనా సరే వాళ్ళకి ఏడిస్తేనే, ఆకలి అయితే ఏడవాలి, ఏడిస్తేనే వాళ్ళు మనకి ఫుడ్ ఇస్తారు అని అనేది చిన్న పిల్లలు అప్పటి నుంచే స్టార్ట్ అయిద్ది. డాక్టర్స్ కూడా మీరు గమనించారంటే చెప్తారు, 2 గంటలకు ఒకసారి ఇవ్వండి, లేకపోతే ఏడ్చినప్పుడు ఇవ్వండి అని చెప్తుంటారు. ఎందుకంటే మనం వాళ్ళని ఏడవనిస్తే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. కొంతమంది అమ్మమ్మలు నానమ్మలు ఏం చేస్తారంటే ఏడవక ముందే ఓవర్గా ఇచ్చేయండి, ఇవ్వండి, ఫుడ్ ఇవ్వండి, లేకపోతే కొంచెం పెద్ద అయిన తర్వాత అయినా సరే చాక్లెట్లు, బిస్కెట్లు ఇలాంటివైనా ఐస్ క్రీమ్లు అయినా సరే కొంచెం ఏడవగానే ఏడుస్తున్నాడు ఇచ్చేయి, ఏడుస్తున్నాడు ఇచ్చేయి అని అంటారు. ఏడిస్తే ఏమవుద్దండి, అరిగిపోతారా కరిగిపోతారా? నేనైతే ఏడ్చినా కూడా నేను అస్సలు పట్టించుకోను. నా పని నేను సైలెంట్గా చేసుకుంటూ పోతాను. మా పిల్లలు ఇప్పటికి కూడా, చిన్నప్పటి నుండి ఇప్పటికి కూడా ఎలా ఉంటారంటే, ఐస్ క్రీములు రానివ్వండి, బయట పిల్లలందరూ కొనుక్కుంటే, మన చుట్టుపక్కల వాళ్ళందరూ కొనుక్కుంటే కొనిపిస్తాను, అసలు కొనిపించకుండా ఏమి ఉండను నేను. కానీ ఐస్ క్రీములు వాళ్ళు కావాలన్నప్పుడల్లా మాత్రం నేను అసలు కొనిపించను. వాళ్ళు అడిగినప్పుడల్లా కొనిపించను. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే, మా ఇట్లా ఐస్ క్రీమ్ వచ్చింది అని ఒకసారి చెప్తారు ఇన్ఫర్మేషన్, ఐస్ క్రీమ్ కొనిపిస్తావని అని చెప్తారు. నాకు కొనిపించాలి, లేదా చుట్టూ 10 మంది పిల్లలు తింటున్నారు అనుకోండి, వీళ్ళు ఒక్కొక్కరికి కొనిపించకపోతే బాగోదు కదా, చూస్తుంటారు కదా పాపం చిన్న పిల్లలు, అలాంటప్పుడు కొనిపిస్తా. ఎవరు కొనుక్కోకుండా వీళ్ళిద్దరే ఉన్నప్పుడు అయితే మాత్రం కొనిపించను. మా పిల్లలు ఏం చేస్తారంటే ఇట్లా ఐస్ క్రీమ్ వచ్చింది మా అని చెప్తారు అంతే. నేను కొనిపించేది కొనిపించింది, నేను కొనిపించినా కొనిపించకపోయినా వాళ్ళు అసలు ఏడవడం కానీ, బ్రతిమలాడడం కానీ, కింద పడి దొల్లాడడం కానీ, నేను ఎంతమంది పిల్లలనో చూశాను కింద పడి దొల్లాడుతుంటారు. అట్లా ఇవ్వకపోతే నేను చిన్న ఇది ఇప్పుడు మధ్యలో స్టార్ట్ చేయడం కాదు, పిల్లలు చిన్నప్పటి నుంచే వాళ్ళు ఏడిస్తే మనము ఏదైనా అడిగింది ఇచ్చామనుకోండి, వాళ్ళది పిల్లలు చాలా తెలివి కల్లోళ్ళు. వాళ్ళు వెంటనే కనిపెట్టేస్తారు. ఓ మనం ఏడిస్తే ఇస్తారు, మనము ఇట్లా మొండికేయాలి, కింద పడి ఏడవాలి, అది ఇదని వెంటనే కనుక్కుంటారు. నేను చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు కింద పడి దొర్లాడినా అసలు ఇంతవరకు మా పిల్లలు అసలు ఎప్పుడు కింద పడి ఏడవటం అట్లా చేయరు. కానీ ఏదైనా ఒక వస్తువు కోసం ఇది కావాలని అడిగారనుకోండి, నేను అస్సలు పట్టించుకోను. నార్మల్‌గా అడిగినా, క్యూట్‌గా అడిగినా ఇస్తానేమో గానీ ఏడిస్తే మాత్రం అస్సలు ఇవ్వను. నేను ఎంతసేపు ఏడ్చినా, గంట ఏడ్చినా, 2 గంటలు ఏడ్చినా, లేకపోతే అన్నం తినకుండా ఏడ్చినా కూడా నేను అస్సలు పట్టించుకోను. అన్నం తినకపోతే ఏమైద్ది? ఒక పూట అన్నం తినకపోతే ఏమైద్ది? ఇంకా పొట్ట క్లీన్ అయిద్దంట. మంతెన సత్యనారాయణ రాజు గారు చెప్తుంటారు కదా! ఒక పూట రెస్ట్ ఇవ్వండి పొట్టకి అది ఇదని నేను బాగా ఫాలో అవుతాను. ఇంకా మా మా వాళ్ళు ఎవరైనా చూస్తే మా అమ్మ వాళ్ళు ఇలాగా పిల్లలు అన్నం తినకపోతే ఎలాగా, అయ్యో! అలా ఇలా ఇలా అంటారు గానీ పెద్దవాళ్ళు ఉంటే కామన్ అలాగా. కానీ నేను అసలు పట్టించుకోను. పిల్లలు తినకపోయినా, ఒక పూట తినకపోయినా ఏం కాదు. వాళ్ళు ఏడుస్తున్నారని అడిగినవన్నీ ఇచ్చేయడం అది అసలు మంచిది కాదు. ఇంకొకటి వచ్చేసి ఫోన్ల దగ్గర కూడా ఇప్పుడు బాగా పిల్లలు మొండికి, నేను ఈ మధ్య ఒక ఫంక్షన్‌కెళ్ళాను. వెళ్తే వాడైతే ఫోను వదిలిపెట్టట్లేదు. పెద్ద సౌండ్ పెట్టాలంటాడు. అసలు అందరి ముందు పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి ఆ ఫోన్లోంచి తల పక్క ఎవరు పలకరించినా కూడా అసలు తల పక్కకు కూడా తిప్పట్లేదు. వాడు పెద్ద పెద్ద సౌండ్ పెట్టి ఇట్లా ఎవరో డిస్టర్బెన్స్‌గా ఉందని ఫోన్ తీసుకుంటే కింద పడి దొల్లాడి వాళ్ళ అమ్మకైతే చుక్కలు చూపించాడు. వాళ్ళ అమ్మకైతే అందరూ అలా చూస్తునేసరికి చాలా ఇబ్బంది పడింది పాపం వాళ్ళమ్మ. నాకైతే అనిపించింది ఇవ్వడం ఎందుకు? ఇట్లా చేసుకోవడం ఎందుకు? అలవాటు. నేను అసలు ఇవ్వనా అంటే నేను ఖచ్చితంగా ఇస్తాను. కానీ మా పిల్లలు ఇట్లాగా కింద పడి ఏడవడం ఇట్లా ఏమి చేయరు. నేనేం చేస్తానంటే ఫోన్ ఇచ్చినప్పుడు తీసి నేను వారానికి ఒకసారి అట్లా ఇస్తుంటాను. లేదా ఎప్పుడన్నా ఇచ్చినా కూడా ఒక అరగంట అంతే ఇస్తాను. అది కూడా మాక్సిమం టీవీ మాకు యూట్యూబ్ కనెక్ట్ చేసుకోవచ్చు టీవీకి. టీవీలో పెట్టడానికే ట్రై చేస్తాను ఫోను కన్నా కూడా. ఎప్పుడైనా ఫోను ఇచ్చినా కూడా మా పిల్లలు అట్లా ఏడవరు. నేనేం చేస్తాను, ఫోను తీసేసుకుంటా. ఒక్కోసారి అంటే మా పిల్లలు బెదిరిస్తారు. అన్నం తినము మేము ఫోను ఇవ్వకపోతే అని అంటుంటారు కదా పిల్లలు ఎవరైనా. మా పిల్లలు కూడా అప్పుడప్పుడు అంటుంటారు. ఫోను ఇవ్వకపోతే అన్నం తినము, లేకపోతే ఫోను ఇవ్వకపోతే పడుకోము అది ఇది అంటారు. నేనైతే తినమాకండి అని అంటాను సింపుల్‌గా. మీకు నవ్వొచ్చిద్దేమో కానీ నేనైతే తినమాకండి, నాకేమైంది మీకే ఆకలైద్ది అని అంటాను సింపుల్‌గా. వాళ్ళు వెంటనే మళ్ళీ అన్నం ఎయ్యి తింటాంలే, తింటాంలే అని అంటారు. నేనసలు తినేటప్పుడైతే అస్సలు ఇవ్వను. ఎందుకంటే తినేటప్పుడు ఫోను చూస్తేనంట డైజెషన్ అవ్వదంట. అంటే అప్పుడప్పుడు ఇస్తుంటాను. మాక్సిమం ఇవ్వకుండా ఉండటానికే ట్రై చేస్తా తినేటప్పుడు. ఇంక ఎప్పుడో ఒకసారి నాకు ఏదైనా పనుందన్నప్పుడు అట్లాగా నాకు ఏదైనా తలనొప్పి అలా ఉన్నప్పుడు ఇస్తుంటాను ఇంకా ఎంగేజ్ చేయడానికి. మాక్సిమం బయట కూర్చొని తినడానికి ఇష్టపడతారు మా పిల్లలు. వాళ్ళిద్దరే బయట కూర్చొని తింటే ఫోను కూడా అవసరం ఉండదు వాళ్ళకి. అలాగే పిల్లలు ఎక్కువగా బయట ప్యాకెట్స్, చిప్స్ ఇలాంటివి బయట ఫుడ్, బిస్కెట్స్ అలాంటివి కావాలని ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు కదా! అవి అడిగినప్పుడు కూడా ఇట్లా కావాలి, మేము ఇంట్లో ఫ్రూట్స్ తినము, మాకు అయ్యే కావాలని అడిగినప్పుడు మా పిల్లలు అంటారు అలాగా. నేనేం చేస్తానంటే తింటే తిను లేకపోతే లేదు. నేనైతే అవి కొనిపించను. మీకు ఇవి ఫ్రూట్స్ తినాలనిపిస్తే తిను, లేకపోతే వదిలేసేయి. నాకేం ఇబ్బంది లేదు నువ్వు ఫ్రూట్స్ తినకపోయినా కూడా. నేనే తింటాను. నేను నాన్న తినేస్తాం హాయిగా అని చెప్తాను. వాళ్ళు ఇంకా మా మా అమ్మ ఎలాగో కొనిపించదు కదా! ఆ ప్యాకెట్స్ ఎలాగో కొనిపించదు కదా! ఇవైనా తిందామని చెప్పి వాళ్ళే కుక్క పిల్లల్లాగా తింటారు. నేనైతే ఇదే ఫాలో అవుతాను. చిన్నప్పటి నుంచి కూడా నేను ఇంతే.
ఇంకొకటి ఏంటంటే నాకు ట్విన్స్ అవ్వడం వల్ల ఏమో నేను ఇది బతిలాడడము ఇట్లాగా ఇవన్నీ నేను చేయలేను. నాకు ఆల్రెడీ ఇంట్లో పని చాలా ఎక్కువగా ఉంటుంది కదా, ఇట్లా ఎక్కువ ప్యాంపర్ చేయడము, ఎత్తుకోవడము, బతిలాడి తిప్పి పెట్టడం ఇలాంటి నాకు ఫస్ట్ నుండి నేను అలవాటు చేయలేదు అసలు. నాకు నచ్చినట్టు ఉండడానికే వాళ్ళని ఉంచడానికి ట్రై చేస్తాను. ఇది నాకు బాగా వర్కౌట్ అయింది. ఇప్పుడు నుంచైనా సరే మీరు ఇదే వాళ్ళు ఏడుస్తున్నారు కదా అని అన్ని వస్తువులు ఇవ్వడం కాకుండా ఏడిస్తే ఏడ్చారులే అని వదిలేసేయండి. చాలా మారుతారు. ఒక్క రోజుతో కాకపోయినా చిన్నగా మారుతుంటారు. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.